Hi everyone, welcome to our channel Sree Padma talks. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్న అంటే జూలై పదహారో తేదీన ఆంధ్రాలో మంత్రుల సమావేశం జరిగింది. ఆ సమావేశానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా హాజరవటం జరిగింది. దాని మీద కొన్ని కొన్ని విషయాల మీద డిస్కస్ చేసుకున్నారు. ముఖ్యంగా ఇసుక మీద. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు హామీల్లో ఫ్రీ ఇసుక అనేది కూడా ఒకటి ఉంది. ఆ ఇసుక దగ్గరకు వచ్చినప్పటికీ మంత్రులు బంధువులు, మంత్రులు కుటుంబ సభ్యులు, అలాగే ఎమ్మెల్యేస్ కుటుంబాలు, కుటుంబ సభ్యులు, అలాగే వాళ్ళ బంధువులు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ ఇన్వాల్వ్ అవుతున్నారు. దయచేసి ఆ ఇసుకకి మీరు అందరూ కూడా దూరంగా ఉండండి. దీని మీద ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా అలాగే అధికారుల సమక్షంలో ఈ ఉచిత ఇసుక ప్రజలకి అందుబాటులో తీసుకొద్దాం. దయచేసి దీనికి మీరు దూరంగా ఉండండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగే land titling act land titling act కూడా రద్దు చేయటం, పూర్తిగా రద్దు చేయటం జరిగింది. అలాగే ఇదివరకు పాత పద్ధతిలో పొలం రిజిస్ట్రేషన్ కానీ, ఇల్లు రిజిస్ట్రేషన్స్ కానీ, స్థలాల రిజిస్ట్రేషన్స్ కానీ పాత పద్ధతిలోనే జరగాలి. అలాగే పాస్బుక్లు అంటే పొలం పాస్బుక్లు అవన్నీ కూడా పాత పద్ధతిలోనే తీసుకురావాలి అని చెప్పి చర్చించుకున్నారు. అలాగే ఫ్రీ బస్ అండి, ఉచిత బస్సు. ఉచిత బస్సు ఏంటంటే మహిళలందరికీ త్వరలో ఉచిత బస్సు అని చెప్పి రవాణా శాఖ మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారు ఈరోజు ఈనాడు పేపర్లో ప్రకటించడం జరిగింది. ఈనాడు పేపర్లో వచ్చింది అంటే అది జరిగి తీరుతుందండి, కాకపోతే కొంత టైం అయితే పడుతుంది. ముఖ్యంగా అన్నా క్యాంటీన్లు ఈ నెల కాకుండా వచ్చే నెల ఆగస్టు పదిహేనో తారీఖున ప్రారంభం అవుతాయి అని కూడా ఈ సమావేశంలో చర్చించుకున్నారు. అలాగే సంక్షేమ పథకాలు అమలు చేయడానికి దశల వారీగా అమలు చేద్దాము, దీన్ని ఒక పద్ధతి ప్రకారము దశల వారీగా చేద్దాము, కాకపోతే కొంచెం టైం అవుతుంది మనకి అని చెప్పి చెప్పటం కూడా జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అలాగే మన లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు కూడా ఈరోజు ఈనాడులో ఒక పేపర్ ప్రకటన అయితే ఇవ్వటం జరిగింది. అంటే ఇంతకుముందు జగన్ గారు అయితే విద్యా దీవెన అని పెట్టారు కదండి, అదే ఈరోజు పేపర్లో ప్రకటన చేశారు లోకేష్ గారు. ఇది కూడా తొందరలో, అంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ తల్లుల అకౌంట్లో కాకుండా డైరెక్ట్ కాలేజీల్లో యాజమా కాలేజీలకే వేసేస్తాము అని చెప్పి క్లియర్గా అనౌన్స్ చేశారు. అది కూడా కొద్ది రోజుల్లో మొత్తం ఫీజు రియంబర్స్మెంట్ కట్టేస్తారు కళాశాలలకి. అంటే ఇప్పటికే చాలామంది స్టూడెంట్స్ సర్టిఫికెట్లు అవి ఫీజు రియంబర్స్మెంట్ అవ్వలేదని చెప్పి కొన్ని పెండింగ్లోనే, అవి తొందరలోనే స్టూడెంట్స్ చేతికి వస్తాయి అని చెప్పి లోకేష్ గారు అయితే ప్రకటించడం జరిగింది. అలాగే మొత్తం ఇవన్నీ జరిగింది. అలాగే ఈ సమావేశంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చర్చ అయితే జరిగింది. ఆ సమావేశంలోనే, ఆ మంత్రుల సమావేశంలోనే ఒక ముఖ్యమైన విషయం కూడా మీద కూడా జరిగిందండి. ఏంటి అంటే ఆడపిల్లలండి పసుకందుల మీద అత్యాచారాలు చేసేస్తున్నారు, చేసేసి వాళ్ళని చంపేస్తున్నారండి. అది చాలా అమానుషం. ఎందుకంటే మొన్ననే నంద్యాలలో ఒక తొమ్మిది సంవత్సరాల పిల్ల పిల్లని మూ ముగ్గురు మైనర్లు అతి కిరాతంగా ఈ సోషల్ మీడియాలో టీవీలు చూసి, ఈ మీడియాలో వీడియోలు చూసి వాళ్ళు ఆ పిల్లని పార్కుకు వచ్చి ఆడుకుంటున్న పిల్లని మాయ మాటలు చెప్పి పాపం తీసుకెళ్ళి వాళ్ళని ఆ ముగ్గురు కలిపి రేప్ చేసి, అమ్మాయిని రేప్ చేసి చంపేసి ఆ శవాన్ని దొరకకుండా ఇప్పటికీ దొరకకుండా చేశారు. అది ఎంత దారుణం అంటే అసలు మాటల్లో చెప్పలేమండి. ఏదో మొత్తానికి పోలీసు వారు ఏదో ఇన్వెస్టిగేట్ చేశారు, వాళ్ళ పేరెంట్సే సహకరించారు, అవన్నీ చెప్తున్నారండి. వాళ్ళ తల్లిదండ్రులకైతే పాపం ఆ అమ్మాయి వల్ల ఆ అమ్మాయి చనిపోవటం వాళ్ళకి చాలా బాధాకరమే కదండి. అలాగే మొన్న ఉత్తరాంధ్రలో బొబ్బిలి అంటండి, విజయనగరం అక్కడ ఆ ఏరియాలో ఒక ఐదు నెలల పిల్ల వాళ్ళ మదరు స్నానం చేసి ఉయ్యాల్లో పెట్టి బయట కాయగూరల అబ్బాయి దగ్గరికి వెళ్ళి కాయగూరలు కొనుక్కునే టైం కొనుక్కోవడానికని వెళితే ఈలోపు ఒకడు వచ్చి ఆ పిల్లని తీసుకెళ్ళి బాత్రూంలోకి తీసుకెళ్ళి అమ్మ ఆ పిల్ల మీద అత్యాచారం చేసి మళ్ళీ ఉయ్యాల్లో పడుకోబెట్టేశాడు. ఆ అమ్మాయి మొత్తం అంతా బ్లడ్ తోటి ఆ ఉయ్యాలంతా కూడా బ్లడ్తో నిండిపోయింది. అప్పుడు ఆ తల్లి వచ్చి చూసుకోగానే కంగారు పడే అంగన్వాడీ కార్యకర్తకి చెప్తే పాపం మళ్ళీ వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళి ఇవన్నీ చేశారండి. తీరా దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తే వాడికి మైండ్ సరిలేదు, కొంచెం మైండ్ మానసిక పరిస్థితి బాగాలేదు అని చెప్పి చెప్తున్నారండి. ఏంటంటే ఇంక నిన్నండి, నిన్న కూడా గుంటూరులో చేబ్రోల్లో ఒక పదమూడు సంవత్సరాల పిల్లని మాయ మాటలు చెప్పి వెళ్ళి తీసుకెళ్ళి అత్యాచారం చేసి చంపేశారండి. అత్యాచారం చేస్తున్నారు, చంపేస్తున్నారండి. అది ఎంత దారుణం అసలు. వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఈ అమ్మాయి బతుకుంటే ఈ అమ్మాయి నేనే ఆ అమ్మాయిని రేప్ చేశానని చెప్పేస్తుందని చంపేస్తున్నారండి. అసలు ఎంత దారుణంగా ఉంది అంటే అసలు ఆంధ్రప్రదేశ్కి దేశంలో ఒక ప్రత్యేక గుర్తింపు ఉందండి, ఒక మంచి పేరుందండి. అలాంటిది ఈ అలాంటి ఆంధ్రాలో ఇలాంటి పరిస్థితులు జరుగుతుంటే చాలా బాధాకరంగా ఉందండి. అందుకని ఈ విషయాల మీదే నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక విషయం ఈ వీడియో ద్వారా నేను చెప్పాలి చెప్తున్నాను. ఏంటంటే ప్రత్యేకించి ఆడపిల్లల మీద దృష్టి పెట్టండి సార్. ఎందుకంటే మీరు కూడా దీని మీద స్వయంగా యాక్షన్ తీసుకోండి అని చెప్పి చెప్తున్నాను ఈ వీడియో ముఖంగా. అలాగే మనం పేరెంట్స్ అమ్మ, మన తల్లులు పిల్లల్ని ఆడపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మన ఊరు వెళ్తే పక్క వాళ్ళకి అప్పచెప్పే పరిస్థితి లేదు, వ్యవస్థ పాడైపోయింది, సమాజం పాడైపోయిందమ్మా. అందుకని మన పిల్లల్ని మనమే కూడా తీసుకుని వెళ్ళాలి. అలాగే మనం ఊరు వెళ్ళిన పిల్లల్ని మనం కూడా తీసుకెళ్ళాలి. అలాగే బయటికి ఒంటరిగా పిల్లల్ని పంపించొద్దు. ఇకపోతే అన్నా క్యాంటీన్లు ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభమవుతున్నాయి. Please friends, like, comment, subscribe చేయండి ప్లీజ్. Bye friends.